నెల్లూరు నగరంలోని స్వతంత్ర పార్కు నందు ఈరోజు నూతన సంవత్సర వేడుకలను ఘనంగా నిర్వహించిన గౌతమ్ బుద్ధ వాకర్ ఫౌండర్ అరవ రాయప్ప. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక నలభై ఆరో డివిజన్ కార్పొరేటర్ వేలూరి మహేష్ విచ్చేయడం జరిగింది. అనంతరం కేక్ కట్ చేసి పిల్లలతో వేడుకలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గౌతమ్ బుద్ధ వాకర్స్ ప్రెసిడెంట్ అరవ రాయప్ప, సెక్రటరీ రమణయ్య, ట్రెజరర్ పళని, వాకర్స్ అసోసియేషన్ మెంబర్స్, స్థానిక వ్యాపారవేత్తలు, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు, పిల్లలు తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
ఒక్కసారి అందరూ కూర్చోండి. గచ్చామి సంఘం శరణం గచ్చామి, ధమ్మం శరణం గచ్చామి, బుద్ధం శరణం గచ్చామి, సంఘం శరణం గచ్చామి, ధమ్మం శరణం గచ్చామి, బుద్ధం శరణం గచ్చామి, సంఘం శరణం గచ్చామి, ధమ్మం శరణం గచ్చామి, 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 గచ్చామి. పిల్లలందరూ ఒకరు పూలు ఏంట్రా స్వామికి, చెప్పులు తీసి పూలు ఏంట్రా అందరూ ఒక్కొక్కరు ఏంట్రా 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 అందరూ ఏంట్రా అందరూ ఏంటి అందరూ వేసి ముందుకు వరుస కూర్చుంటే గౌతమ బుద్ధ వాకర్ అసోసియేషన్ తరఫున ఈరోజు మన నూతన సంవత్సరం వేడుకలు. ఈ కార్యక్రమం చాలా గొప్పది. ఎందుకంటే సంవత్సర కాలం అంతా కూడా మనం చాలా మంచి జీవితాన్ని అనుభవించాము. చిన్న ఒడిదుడుకులు ఉన్నా కూడా అవన్నీ పోవాలని మన బుద్ధ భగవానికి ఈరోజు మనం అందరం కలుసుకొని ఆయన్ని కోరుకున్నాము. ఆయన బుద్ధుడు అంటేనే ప్రశాంతతకు శిఖరం. ప్రపంచ దేశాలన్నీ ఆయన కొనియాడుతున్నాయి. భారతదేశంలో పుట్టి ఒక రాజుగా పుట్టి ఆయన రాజు కాదు, మానవుడికి కావాల్సిన ఏమి కావాలి? ప్రశాంతత కావాలి. ప్రశాంతత ఎక్కడుందని వెతికిన గొప్ప వ్యక్తి గౌతమ బుద్ధుడు. గౌతమ బుద్ధ వాకర్ అసోసియేషన్ ఆయన ఆలోచనలతో నడుస్తుంది. అదే ప్రశాంతత ప్రతి జీవితంలో ప్రతి ఒక్కరికి కావాలి. భారతదేశంలోనే కాదు, ప్రపంచ దేశాల్లో మానవాళి ఎక్కడ ఉన్నారో అందరికీ ప్రశాంతత కావాలంటే ఒక గౌతమ బుద్ధుని అధ్యయనం చేయండి, గౌతమ బుద్ధుని పుస్తకాలు చదవండి.
కేవలం గౌతమ బుద్ధుడి విగ్రహం పెట్టుకుంటే మాత్రం కాదు, గౌతమ బుద్ధుడు ప్రశాంతత మానవాళికి ఏమి కావాలి, ఎలా జీవించాలి, ఎలా నడవాలి, ఎలా నువ్వు ఉంటే నీ జీవితం, నువ్వు, నీ బిడ్డలు, నువ్వు, నీ స్నేహితులు, నీ బంధువులు, దేశం అందరూ సుఖశాంతులతో ఉండాలని కోరుకున్న వ్యక్తి గౌతమ బుద్ధుడు. ఆయన ఆశయాలు, ఆయన ఆలోచనలు, ఆయన నడవాలంటే ఆయన అధ్యయనం చేయండి. కేవలం ఆయన బొమ్మలు పెట్టుకుంటే మీ టెన్షన్ తగ్గదు. ఆయన అనుసరిస్తే, ఆయన ఆలోచన తీసుకుంటే, ఆయన మార్గాన్ని నడిస్తే మీరు మీ బిడ్డలు సుఖశాంతులతో ఉంటారు. ఆ మార్గాన ప్రపంచమంతా, ఒక నెల్లూరు జిల్లా స్వతంత్ర పార్క్ మాత్రమే కాదు, భారతదేశమే కాదు, ప్రపంచానికి శాంతి నేర్పిన గౌతమ బుద్ధుని వారసులుగా మేము చెప్తున్నాం. మనందరం మనందరం గౌతమ బుద్ధుని బిడ్డలు. మనందరి కుటుంబాలు బాగుండాలి, మన బిడ్డలు బాగుండాలి, మన స్నేహితులు బాగుండాలి. శత్రువును సైతం ప్రేమించాలి. శత్రువును ప్రేమించడం అంటే క్షమించడం. మొట్టమొదటిసారి భారతదేశ చరిత్రలో ప్రపంచానికి ఘనత తెచ్చింది అంటే శత్రువును ప్రేమించడం. శత్రువును ప్రేమించింది ఒక బుద్ధుడే. ఎవరిని కూడా వదిలివేయడం అవసరం లేదు. నువ్వు క్షమించు, నీ జీవితం బాగుంటుంది. నువ్వు క్షమించు, నువ్వు బాగుపడతావు. నువ్వు క్షమించు, నీ ప్రేమ పొందు అని చెప్పి చెప్పిన గౌతమ బుద్ధ వాకర్ అసోసియేషన్ తరఫున ఈరోజు కేక్ కటింగ్కి ముఖ్య అతిథిగా వచ్చిన మన కార్పొరేటర్ గారు మహేష్ గారికి నిజంగా ఆయన ఆయన మన వాకర్ అసోసియేషన్కి ఆయన అర్థం చేసుకోవడం, ఆయన ప్రేమ మనకు అందిస్తున్నాడు. ఆ ప్రేమను పొందడానికి మేము కూడా చాలా సంతోషపడుతున్నాం. ఆయనలో ఏ కల్మషం లేదు, మాలో కూడా ఏ కల్మషం లేదు. మేము సర్వీస్ చేయాలనుకున్నాం, ఆ సర్వీస్ మోటు ఆయన అర్థం చేసుకున్నాం మమ్మల్ని. మేము ఆయన చాలా దూరం ప్రయాణిస్తున్నాం. ఈ సంవత్సరం నూతన సంవత్సరం చెప్తున్నాను, గౌతమ బుద్ధ వాకర్ అసోసియేషన్ నెల్లూరు జిల్లాకే కాదు, స్టేట్ ఒక శిఖరం అవుతుంది. గౌతమ బుద్ధుని విగ్రహం ప్రతిష్టాపన చేస్తున్నాం. అందరూ తప్పకుండా. నెల్లూరు జిల్లాలో కాదు, రాష్ట్రంలో గౌతమ బుద్ధుడు ఎక్కడ లేదు. ఒకటే ఒకటి గౌతమ బుద్ధ వాకర్ అసోసియేషన్ బుద్ధుని విగ్రహాన్ని స్థాపిస్తున్నాం అతి తొందరలో. ఎన్ని రోజులు అనేది మన మహేష్ గారు చెప్తాడు, ఎందుకంటే ఆయన చేతిలో ఉంది, నా చేతిలో లేదు. కాబట్టి విగ్రహం అయితే మేము మూడు లక్షలు పెట్టి కొనుక్కొని తెచ్చేసాం. ఈ రోజు విగ్రహ ఆవిష్కరణ అతి తొందరలో నెల్లూరు జిల్లా ప్రజలందరి కొరకు మనం అందరూ సుఖశాంతులతో ఉండాలని గౌతమ బుద్ధ ఆశయాలతో ఆయన విగ్రహం స్థాపించుకుంటున్నాం. ఆ ప్రేమ, ఆ కరుణమూర్తి మన నెల్లూరు జిల్లా ఉండే ప్రజలందరికీ వర్తించాలని, అందరూ సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటూ సెలవు.
అందరికీ ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. మన నెల్లూరు నగర ప్రజలకి, ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క అందరికీ కూడా, పెద్దలందరికీ, పిల్లలకి, అందరికీ Happy New Year, Happy New Year, Happy New Year, Happy New Year. పెద్దలు రాయపన్న చెప్పినట్టు నిజంగా మన నెల్లూరులో స్వతంత్ర పార్క్ లో మన గౌతమ్ బుద్ధ వాకర్స్ అసోసియేషన్ వాళ్ళు ఎంతో సేవా దృక్పథంతో వాళ్ళు ఎన్నో మంచి మంచి పనులు చేసుకుంటూ పోతున్నందుకు ముందుగా మన గౌతమ్ బుద్ధ వాకర్స్ వారిని ప్రతి ఒక్కరిని కూడా అభినందిస్తూ, అలాగే అన్న చెప్పినట్లు గౌతమ బుద్ధ అనే అతను నిజంగా ఒక రాజు కాబట్టి అతను శాంతిని ప్రతి ఒక్కరికి ప్రసాదించాలనే మార్గంలో అతను ఆ శాంతి దృక్పథంతో నిజంగా మనం ఇక్కడ కాదు, బయట దేశాల్లో మన గౌతమ బుద్ధాన్ని ఎంతగా ప్రేమిస్తారో, ఆదరిస్తారో అందరూ తెలుసుకోవాలా. ఎందుకంటే ఈ మధ్యకాలంలో నేను కూడా గయా వెళ్ళా. గయాకి వెళ్ళిన తర్వాత అక్కడ ఒక పెద్ద ఆశ్రమం ఉంది, బుద్ధుడి ఆశ్రమం. అక్కడ ఎక్కడెక్కడో మన రాష్ట్రాల నుంచి కాదు, దేశాల నుంచి, బయట దేశాల నుంచి కూడా వచ్చి వాళ్ళు ఆ ఒక బుద్ధుడిని వాళ్ళు స్మరిస్తూ వాళ్ళు చేసే ఒక శాంతిని చూస్తే నిజంగా అలా మనకు కూడా చాలా, నాకు కూడా చాలా ఆనందం వేసింది. అలాగే ప్రతి ఒక్కరు కూడా గౌతమ బుద్ధ యొక్క ఆశయాలని మీరందరూ అనుసరించాలని చెప్పని కోరుకుంటూ, ఇక్కడ మనం నూతన సంవత్సరం సందర్భంగా మన గౌతమ బుద్ధ వాకర్స్ అసోసియేషన్ వాళ్ళు ఈ కేక్ కట్ జరపడం చాలా సంతోషం ఉంది. వారు ఇంకా కూడా ఎన్నెన్నో మంచి సేవా కార్యక్రమం చేసుకుని ముందుకు పోవాలని చెప్పని కోరుకుంటూ, వారికి ఎప్పుడూ మా నెల్లూరు నగర శాసనసభ్యులు అనిల్ కుమార్ యాదవ్ గారి ఆశీస్సులు, మా ఆశీస్సులు ఎప్పుడుగా వాళ్ళకి నిండుగా ఉంటాయని చెప్పని కోరుతూ, అన్న చెప్పినట్టు తొందరలో కూడా మన నెల్లూరులో నడి బొడ్లో మంచి ప్రదేశంలో కూడా మన బుద్ధుడు యొక్క విగ్రహాన్ని పెద్ద ఎత్తున మనం ఆవిష్కరించుకోవడం కూడా జరుగుతుంది. ఆ రోజు మనం అందరం కూడా మళ్ళా కూడా కలిసి ఆ ఒక ఆవిష్కరణ కార్యక్రమంకి మనం అందరం కూడా పాల్గొంచుకుంటామని చెప్పని కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చే పెద్దలకు మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీ. ఈరోజు రైట్.
अरे यार, बैठो यार। కార్యక్రమానికి చేసిన మన నలభై డివిజన్ కార్పొరేటర్ గారు శ్రీ వేణు రాయ్ గారికి, చేసిన అందరి పెద్దలందరికీ నా నమస్కారాలు. ప్రతి సంవత్సరం జరుపుతున్నట్టుగా గౌతమ బుద్ధుడు వాకర్స్ అసోసియేషన్ ఈ సంవత్సరం కూడా నూతన సంవత్సరం వేడుకలు జరుపుకుంటున్నాము. ఈ వేడుకలు అందరూ ఈ సంవత్సరము గౌతమ బుద్ధుడు ఆశయాలు ఆచరణలో పెట్టుకొని అందరూ సుఖశాంతులతో అందరూ ఉండాలని, ఈ సంవత్సరం అంతా అందరూ సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.
మేము ప్రేమించే వాళ్ళమే సార్. మాకు బుద్ధుడు నేర్పిందే ప్రేమ.
మేము
వదులు వదులు, ఏం పర్వాలేదు, ఒక్కరోజు. సార్, సార్, ఉండండి సార్. సార్
రండి
మీకు మేము పెట్టండి సార్.
రండి.
మోక్ష
मैं नहीं खा दो और हाथ ना खाना
క్రియాన్ క్రియాన్
रच की दो है।
రే ఎగ్లెస్ రే ఓలే.
నెల్లూరు నగర ప్రజలందరికీ కూడా ఈరోజు మనము కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా ప్రతి ఒక్కరికి పాత సంవత్సరాన్ని తీపి గుర్తుతో వీడుస్తూ, అలాగే కొత్త సంవత్సరంలోకి రెండు వేల ఇరవై నాలుగు ఈ సంవత్సరం కొత్త సంవత్సరంలో అడుగు పెడుతున్న ప్రతి ఒక్క నెల్లూరు నగర ప్రజలందరికీ కూడా, అలాగే మా నలభై ఆరు డివిజన్ ప్రజలకి, మా అభిమాన దేవుళ్ళకి అందరికి కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ప్రతి ఒక్కరూ ఈ సంవత్సరం కొత్త సంవత్సరంలో అందరూ కూడా బాగుండాలా, మంచిగా మంచి వృద్ధిలో ఉండాలని చెప్పని చెప్పంటూ మంచి మంచి వారి యొక్క ఆశయాలను అన్నిటి కూడా ముందుకు తీసుకోబోతూ అందరూ కూడా విజయపదంలో నడవాలని చెప్పని ప్రతి ఒక్కరికి మన నెల్లూరు నగర ప్రజలకి అలాగే మన రాష్ట్ర ప్రజలకి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ముఖ్యంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని, అలాగే నెల్లూరు నగరంలో మన అనిల్ అన్నని, మన రాష్ట్ర ప్రజలు, అలాగే మన నెల్లూరు నగర ప్రజలు అందరూ కూడా మీ యొక్క ఆశీస్సులు ఎప్పుడు కూడా వాళ్ళకు ఉండాలని చెప్పి తెలుపుతూ మరోసారి ప్రతి ఒక్కరికి నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలుపుకుంటాం.
నా పేరు అరవ రాయప్ప. ముందుగా బుద్ధ వందనాలు. గౌతమ్ బుద్ధ వాకర్ అసోసియేషన్ తరపున ప్రతి ఒక్కరికి, స్వతంత్ర పార్కులో తిరిగే ప్రతి ఒక్క వాకర్స్కి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్తున్నాం. అట్లాగనే నెల్లూరు ప్రజల్లో మొదటిగా అందరికీ, నెల్లూరులో ఉండే ప్రజలందరికీ కూడా ఒక ఉన్నతమైన, సంతోషకరమైన, ఆనందకరమైన నూతన సంవత్సరం రోజు మేము గౌతమ్ బుద్ధ వాకర్ అసోసియేషన్ తరఫున ఒక మంచి కానుక అందరికి ఇస్తున్నాం, నెల్లూరు ప్రజలందరికీ. అది ఏమిటంటే, మీరు మీ జీవితాలు, మీ బిడ్డలు మీరు బాగుండాలని గౌతమ బుద్ధుని విగ్రహం ప్రతిష్టాపన చేస్తున్నాం. గౌతమ బుద్ధ వాకర్ అసోసియేషన్. తప్పకుండా కొట్టండి. ఏ గౌతమ బుద్ధుని విగ్రహాన్ని స్థాపిస్తున్నాం. నెల్లూరు జిల్లాలో ఉండే ప్రజలందరికీ సుఖశాంతులతో ఉండాలని, ప్రేమ ప్రేమ ఎరిగి జీవించాలని, శాంతితో ఉండాలని, ఇతరుల్ని ప్రేమించాలని, పక్క వారిని ద్వేషించకూడదని, అలాంటి ప్రేమమూర్తిని నెల్లూరు జిల్లాలో పెడుతున్నాం. అంటే ఒక మన జీవితాన్ని మన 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 నెల్లూరు.
Seven T V Channel Nellore, please pick up the call.